దేశ ప్రతిష్టను కించపరిచే విధంగా మాట్లాడిన రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేసిన బీజేపీ శ్రేణులు. సంగారెడ్డి పట్టణం కొత్త బస్టాండ్ వద్ద బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి సూచన మేరకు విదేశాలలో భారతదేశ ప్రతిష్టను కించపరిచే విధంగా మాట్లాడిన కాంగ్రెస్ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ చిత్రపటాన్ని దహనం చేసిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రాజశేఖర్ రెడ్డి, పోచారం రాములు, అనంతరావు కులకర్ణి, ప్రభాకర్ గౌడ్, మందుల నాగరాజు, ద్వారక రవి, కాశీనివాసు, విజయ్ కుమార్, నాగరాజు, శ్రీనివాస్, గోవింద్చారి, సదానందచారి, మీనాగౌడ్, తేజస్విని తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మరి ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ ప్రవర్తనను చూస్తుంటే మతి భ్రమించినట్టుంది. మరి వారు పార్లమెంట్లో తీసుకున్న అదే విధమైనటువంటి ధోరణి అవలంబిస్తున్నారు. మరి విదేశీ పర్యటనలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ మరి నిన్న మీడియా మిత్రులతో మాట్లాడుతూ మన దేశం యొక్క అస్తిత్వాన్ని కించపరిచే విధంగా మరి బంగ్లాదేశ్ నయమంటున్నాడు. మరి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అల్లర్లు ఆయన కనిపిస్తలేవా? మరి ఒక టెర్రరిస్ట్ మాదిరిగా ఈరోజు రాహుల్ గాంధీ వ్యాఖ్యలు ఉంటున్నాయి. మరి మన పక్క దేశమైనటువంటి పాకిస్తాన్లో ప్రధానమంత్రిని దించేసిర్రు, మరి బంగ్లాదేశ్లో ప్రధానమంత్రిని దించేసిర్రు, శ్రీలంకలో కూడా ప్రధానమంత్రిని దించేసిర్రు. మరి సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి నరేంద్ర మోడీ పరిపాలిస్తున్నటువంటి ఈ భారతదేశంలో మరి ఇంత మంచిగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నటువంటి భారతదేశంలో మరి ఇట్లాంటి రాహుల్ గాంధీ లాంటి వ్యక్తి మరి పక్క దేశాలను చూసి మరి మన దేశం ఎంత బాగుందని తలెత్తుకొని నిలబడాల్సినటువంటి వ్యక్తి దేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడాడు. మరి ఆ యొక్క రిపోర్టరే అడిగిన ప్రశ్న లాస్ట్కు, మరి నువ్వు పాకిస్తాన్ చెందిన వాడివా మరి భారతీయునివా అని అడిగిండు. అంటే అతని యొక్క సమాధానాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి భారతీయ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి ఈరోజు మరి రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో మాట్లాడుతూ హిందువులను కించపరిచే విధంగా మాట్లాడుతున్నాడు, హిందువులు టెర్రరిస్ట్ అంటున్నాడు. మరి భారతదేశంలో చూసినట్టయితే హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ కూడా మరి అన్ని దేశాలు, ప్రపంచ దేశాలు కొట్టుకుంటున్న తరుణంలో మరి భారతదేశం సబ్కే సాత్ సబ్కా వికాస్ అనే విధంగా ఈరోజు భారతదేశం యొక్క పరిపాలన ఉంది. మరి రాబోయే రోజుల్లో మరి రాహుల్ గాంధీకి ఇంత చేసినా ఇంకా బుద్ధి రావడం లేదు, ఇక లాస్ట్కి వస్తే దేశం నుంచి తరిమేయాల్సి వస్తుందని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా మరి అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
ఉన్నటువంటి భారతదేశ ప్రతిపక్ష నాయకుడు మరి రాహుల్ గాంధీ గారు మరి యునైటెడ్ స్టేట్స్ లో మరి ఒక పాత్రికేయ మీటింగ్ లో భారతదేశాన్ని కించపరిచే విధంగా మరియు రిజర్వేషన్లు ఎత్తేస్తా అని చెప్పేసి మరి భారతదేశాన్ని ముక్కలు చేస్తా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఒక పాకిస్తానుడు మాట్లాడే విధంగా ఈరోజు రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడు. దేశాన్ని చిన్నభిన్నం చేసే పాత్రలో మరి ఆయన ఈరోజు మాట్లాడే మాటలు ఆ విధంగా ఉన్నాయి. ఖచ్చితంగా మరి భారతదేశం ఒక దిక్కు ఆర్థికంగా ప్రపంచ దేశాన్నే శాసించే విధంగా ఎదుగుతుంటే మరి నరేంద్ర మోడీ గారిని కించపరుస్తూ భారతదేశం ఎక్కడ కూడా అభివృద్ధి చెందుతలేదని చెప్పేసి కల్లిబొల్లి మాటలు మాట్లాడుతూ భారతదేశాన్ని పరువు తీసే విధంగా మాట్లాడుతున్నటువంటి రాహుల్ గాంధీకి రాబో రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్పే విధంగా భారతదేశ ప్రజలు ఉంటారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా అంటే చాలా దారుణం, చాలా అన్యాయం. 65 సంవత్సరాలు పరిపాలించి ఈ దేశాన్ని ఎన్నో ముక్కలుగా చేసి కుల మతాలకు చిచ్చు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. మీ నాయనమ్మ మీ నాయన కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఈ దేశంలో ఉంటూ ఈ దేశంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ పక్క దేశం పోయి మన దేశం గురించి మాట్లాడడానికి ఎట్లా మనసు వచ్చింది రాహుల్ గాంధీ నీకు? నేను అడుగుతా ఉన్నా, నువ్వు ఈ దేశం సిటిజన్ వా లేకపోతే పక్క దేశం సిటిజన్ వా నేను అడుగుతా ఉన్నా. ఈ విషయాన్ని మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ నుంచి ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాం సంగారెడ్డి జిల్లా శాఖ తరపు నుంచి. ఇంకో విషయం చెప్తున్నా రాహుల్ గాంధీ, నువ్వు ఒక రాజా కుమారుడిగా ఈరోజు రాజకీయంకి వచ్చినవేమో. అదే నరేంద్ర మోదీ గారు ఒక టీ స్టాల్ నడుపుతూ ఈరోజు దేశాల్లో ప్రధానమంత్రి అయిందంటే ఉత్తగాలేడు రాహుల్ గాంధీ గారు. చిన్న స్థాయి వ్యక్తి నుంచి కష్టాలు, ప్రజలకు ఏ రకమైన కష్టాలు తెలుసుకొని తన జీవితాంతం ప్రజాసేవకు అంకితించిండు మన నరేంద్ర మోదీ గారు. అలాంటి నాయకుడిని కానీ మన దేశాన్ని కానీ మన ధర్మాన్ని కానీ ఏ విషయం కూడా మాట్లాడినా కూడా అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మళ్ళీ ఇంకొకసారి ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఖబర్దార్ రాహుల్ గాంధీ గుర్తుపెట్టుకో, మేము అందరం ఏకమయ్యి నేను నీ దేశం నుంచి తరిమి కొడతామని ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
మన భారతీయ పార్లమెంట్లో అపోజిషన్ పార్టీ లీడర్గా ఉండి కూడా ఆయన విదేశాలకి వెళ్ళంగానే ఆయన ప్రవర్తన ఎట్లుందంటే వాస్తవానికి వచ్చేసిండు ఆయన. ఎందుకంటే ఆయనలో ప్రవహిస్తున్నటువంటి రక్తం ఏదైతే ఉందో అది భారతదేశం రక్తం కాదు, అది ఇటలీ రక్తం అనేది నిరూపణ అయిపోయింది ఈ సందర్భంగా. ఎందుకంటే భారతదేశంలో భారతీయునిగా ముసుగు వేసుకున్న వాళ్ళ తాతలు తండ్రుల దగ్గర నుండి వస్తున్న ఆనవాయితీని మర్చిపోయి ఆయన మళ్ళీ అది భారతదేశాన్ని ముక్కలు చేస్తాము అనడము చాలా శోచనీయం. కాబట్టి ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా తరఫుకెళ్ళి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.